మహాశివుడు కొలువైన ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మహాకాళేశ్వరుడు. అంతేకాదు, మహాశివుని జ్యోతిర్లింగాల్లో ఇది మూడోది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో కొలువైంది. మన దేశంలోని అతి పురాతన నగరాల్లో ఒకటి. జ్యోతిర్లింగం దక్షిణాభిముఖంగా ఉంటుంది. ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరుని చరిత్ర, సంప్రదాయాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. విక్రమాదిత్యుడు వంటి ఎంతోమంది హిందూ రాజులు ఉజ్జయిని రాజధానిగా చేసుకుని పరిపాలన కొనసాగించారు. ఈ నగరంలో కొలువైన మహాకాళేశ్వర్ ఆలయం అప్పటి ఆధ్యాత్మిక బలానికి నిదర్శనం. మధ్యప్రదేశ్లో ఉజ్జయిని ఐదో అతిపెద్ద నగరం. కాశీ తర్వాత శివభక్తులు ఈ ప్రాంతాన్నే పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ కన్ను మూస్తే ఆ కైలాసానికి వెళతారని భక్తుల నమ్మకం. అందుకే కాశీ తర్వాత ఎక్కువ మంది శివభక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తుంటారు. భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో మహాకాళేశ్వర్ ఆలయం ఒకటి. ఈ దేవాలయాల్లో పూజలు చేయడం వలన మోక్షం, జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం దేవాలయం కూడా ముఖ్యమైంది. ఎందుకంటే షిప్రా, క్షిప్రా కలిసే ప్రదేశంలో ఉంది. షిప్రా నదిలో పవిత్ర స్నానం చేస్తారు భక్తులు. జ్యోతిర్లింగాలు శివుడి ఆరాధనకు పవిత్ర స్థలాలుగా పరిగణించబడుతున్నాయి. మొత్తం 12 జ్యోతిర్లింగాలను సందర్శించడం భక్తులకు ముఖ్యమైన సాధనగా పరిగణించబడుతుంది. అయితే ఇక్కడ కొన్నేళ్ల క్రితం తవ్వకాలు జరిపినప్పుడు కొన్ని వింతలు వెలుగు చూశాయి. అవేంటో ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తాను. అందుకే వీడియో పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ కూడా నొక్కండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మహాకాళేశ్వర దేవాలయంలో శివుడు మహాకాళ రూపంలో పూజించబడతాడు. ఈ ఆలయం భస్మహారతికి కూడా ప్రసిద్ధి చెందింది. ఇది శివలింగాన్ని పవిత్రమైన బూడిద లేదా భస్మంతో పూజ చేస్తారు. ఆపై అగ్ని, ఇతర నైవేద్యాలతో పూజిస్తారు. ప్రతిరోజు ఉదయం 4 గంటలకు భస్మ ఆరతి నిర్వహిస్తారు. ఈ ఆలయం 5 అంతస్తులుంటాయి. దీని ప్రధాన గర్భగుడి 3వ స్థాయిలో ఉంటుంది. ఆలయ ప్రవేశ మహాద్వారం అని పిలువబడే ఒక భారీ ద్వారం అందమైన శిల్పాలు మరియు శిల్పాలతో అలంకరించబడింది. ఆలయం యొక్క ప్రధాన గర్భగుడిలో మహాకాళేశ్వరుని లింగం స్వయంభూ అని నమ్ముతారు. ఈ లింగం నలుపు రంగులో ఉంటుంది. భారతదేశంలోని ఇతర శివలింగాల్లా కాకుండా ఒక ప్రత్యేకమైన ఆకృతిని కలిగి ఉంటుంది. లింగాన్ని వెండి, బంగారు ఆభరణాలతో అలంకరించి ప్రతిరోజు నీటితో, పాలతో స్నానం చేయిస్తారు. ఈ ఆలయంలో గణేష్, పార్వతి, కార్తికేయ, నంది దేవతలతో సహా అనేక ఇతర దేవతలకు అంకితం చేయబడిన దేవాలయాలున్నాయి. మహాకాళేశ్వర జ్యోతిర్లింగ ఆలయ చరిత్ర పురాతన కాలం నాటిది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఉజ్జయినిలో వజ్రనాభ అనే రాక్షసుణ్ణి చంపిన పాపం నుండి తనను తాను ప్రక్షాళన చేయడానికి ఒక యజ్ఞం తలపెట్టాడు. యజ్ఞం సమయంలో శివుడు జ్యోతిర్లింగ రూపంలో ఒక కాంతి స్తంభం రూపంలో కనిపించి బ్రహ్మను ఆశీర్వదించాడు. ఈ జ్యోతిర్లింగం మహాకాళేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది అని రాసి ఉంది.
అన్ని జ్యోతిర్లింగాలలోకి అత్యంత శక్తివంతమైనది ఈ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. మహాకాళేశ్వర్ ఆలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో ఉంది. రుద్రసాగరం సరస్సు దగ్గరలో కనిపిస్తుంది. ఈ దేవాలయంలో విశేషమైన శివలింగాన్ని స్వయంభువుగా అవతరించారని భావిస్తారు భక్తులు. ఇక్కడ స్వామిని దక్షిణామూర్తి అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయాన్ని తాంత్రిక శక్తి కలిగిన దేవాలయంగా భావిస్తారు. ఎందుకంటే ఇది 12 జ్యోతిర్లింగాలు ఈ ఆలయం ప్రత్యేకమైంది. మరి ఈ ఆలయంలో విగ్రహాన్ని దక్షిణామూర్తి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ శివలింగం ముఖం దక్షిణం వైపు ఉంటుంది. ఈ లక్షణం మరే శివాలయంలోనూ ఉండదు. ఉజ్జయినిలో మొత్తం 3 లింగాలు దర్శనమిస్తాయి. ఈ 3 లింగాలు 3 అంతస్తుల్లో ప్రతిష్ఠించి ఉంటాయి. మొదటి అంతస్తులో మహాకాళలింగం, రెండవ అంతస్తులో ఓంకారలింగం, మూడవ అంతస్తులో నాగచంద్రేశ్వరలింగం కొలువై ఉన్నాయి. నాగేంద్ర స్వరూప లింగాన్ని మాత్రం కేవలం నాగపంచమి రోజున మాత్రమే భక్తుల దర్శనార్థం చూపిస్తారు. శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు ఉండేవారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ గొడవలు పడతారు. దాంతో పరమేశ్వరుడే రంగంలోకి దిగి ఆ ఇద్దరి మధ్య ఒక పెద్ద జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఈ మహాలింగం ఆది అంతం ఎక్కడో తెలుసుకోవాలన్న ఆసక్తి వారిద్దరికీ కలిగింది. అలా కలిగేలా చేశాడు మహాకాళేశ్వరుడు. బ్రహ్మ హంసరూపం ధరించి లింగం క్రింది భాగాన్ని చూడ్డానికి వెళతాడు. విష్ణువు వరాహ రూపం ధరించి ఆది అంటే పైభాగం అసలు ఎక్కడి నుంచి మొదలైందో తెలుసుకోవడానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మకు పైభాగం కానీ దాని పైభాగం కానీ కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక మొగలి పువ్వు జారి క్రిందికి రావడాన్ని బ్రహ్మ చూస్తాడు. అప్పుడు బ్రహ్మ ఆ పువ్వును మధ్యలోనే ఆపి బ్రహ్మకు విష్ణువుకు మధ్య జరిగిందంతా చెప్పుకుని తమకు సాయం చేయమంటారు. ఆవుకు కూడా అలాగే చెప్తాడు. బ్రహ్మ చివరి స్థానం చూసినట్టుగా అబద్ధపు సాక్ష్యం చెప్పమని ప్రాధేయపడతాడు. చివరికి ఇద్దరూ ఒక చోటికి చేరుకుంటారు. విష్ణువు మొదటి భాగాన్ని చూడలేదు అని చెప్తాడు. బ్రహ్మ తాను లింగం అగ్రభాగాన్ని చూశానని మొగలి పువ్వును అడగమని చెప్పేసరికి నిజమే అని అబద్ధం చెప్తుంది మొగలి పువ్వు. ఆవు బ్రహ్మదేవుడి మాటను కాదనలేక ఆయన లింగం అగ్రభాగాన్ని చూశాడని చెబుతూనే అబద్ధమంటూ తోకతో సిగ్నల్ ఇస్తుంది. బ్రహ్మదేవుడు చెబుతున్న అబద్ధాలను వినలేక చూడలేక మహాకాళేశ్వరుడు ప్రత్యక్షమై, బ్రహ్మదేవా, నువ్వు అబద్ధం చెప్పావని నాకు తెలుసు, దానికి శిక్ష తప్పదు, భూలోకంలో ఎక్కడా నీకు పూజలు జరగవు అంటూ శాపమిస్తాడు. శివుడు ఏర్పరిచిన ఈ జ్యోతిర్లింగం అనంతం అని చెప్పొచ్చు. అలాగే దాని నుంచి వచ్చే కిరణాలు పడిన ప్రదేశాలు ద్వాదశ జ్యోతిర్లింగాలయ్యాయి. ఉజ్జయిని నగరానికి దాని స్వంత ప్రాముఖ్యత ఉంది. ఈ పురాతన నగరం దేశంలోని 51 శక్తిపీఠాలు, 4 కుంభ ప్రదేశాలలో ఒకటి. ప్రతి 12 సంవత్సరాలకు ఒక పూర్తి కుంభం, ప్రతి 6 సంవత్సరాలకు అర్ధ కుంభమేళా జరుగుతుంది. అయితే ఉజ్జయినిలో జరిగే కుంభమేళాను సింహస్థ అంటారు. నిజానికి సింహస్థ రాశి సింహానికి సంబంధించింది. బృహస్పతి సింహరాశిలోకి, సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు ఉజ్జయినిలో కుంభం నిర్వహిస్తారు.
దీనినే సింహస్థ అని పిలుస్తారు. క్షిప్రా నది ఒడ్డున ఉన్న ఈ నగరాన్ని షిప్రా అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా ఈ పురాతన నగరం గొప్ప సంస్కృత కవి కాళిదాస్ నగరంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఉజ్జయినిని అవంతిక, ఉజ్జయిని, కనక్షరంగా అని కూడా పిలుస్తారు. ఇది మధ్యప్రదేశ్లోని 5వ అతిపెద్ద నగరాలలో ఒకటి. ఇది మత విశ్వాసాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రధాన పర్యాటక కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. మహాకాళేశ్వర ఆలయంతో పాటు Ganesha temple, Harsiddhi temple, Gopal temple, Mangalnath temple, Kalabhairav temple కూడా ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిన ప్రదేశాలున్నాయి. మధ్యప్రదేశ్ ఉజ్జయిని ప్రదేశంలో సతీదేవి పైపెదవి ఊడిపడిందని దేవి భాగవతం చెబుతోంది. ఇక్కడ ఈ తల్లి మహంకాళి రూపంలో ఆ నగరాన్ని రక్షిస్తోందని భక్తుల నమ్మకం. గుప్త సామ్రాజ్యం పతనమైన తర్వాత మైత్రకులు, చాళుక్యులు, తర్వాతి గుప్తులు, కాలచూరులు, పుష్యభూతులు, గుర్జర ప్రతిహారాలు, రాష్ట్రకూటులు మొదలైన అనేక రాజవంశాలు ఉజ్జయినిని పరిపాలించారు. అందరూ మహాకాళుని భక్తులుగా ఉంటూ పేదవారికి అన్నదానాలు, భిక్షను ఇచ్చేవారు. క్రీస్తు శకం 15వ శతాబ్దంలో రచించిన విక్రమచరిత్, భోజ చరిత్రలో కూడా ఒక ప్రస్తావన ఉంది. ఇతిహాసం హమ్మీర మహాకావ్య ప్రకారం హమ్మీరా రణతంబోర్ పాలకుడు ఉజ్జయినిలో ఉన్నప్పుడు మహాకాళను పూజించాడు. 18వ శతాబ్దం 4వ దశాబ్దంలో ఉజ్జయినిలో మరాఠా పాలనను స్థాపించారు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు కాలదేవుడిగా ఎందుకు గౌరవించబడుతున్నాడు అంటే, క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ఖగోళ శాస్త్రంపై వ్రాయబడిన పురాతన గ్రంథం సూర్య సిద్ధాంతం భూమి గోళాకారంగా ఉందని ప్రపంచంలో మొదటిగా స్థాపించబడింది. ఉజ్జయిని మహాకాళేశ్వర దేవాలయం కేంద్ర ప్రస్తావనగా గ్లోబల్ పొజిషనింగ్ కోసం అక్షాంశం, రేఖాంశం అనే భావనతో చెప్పారు. 0 డిగ్రీ రేఖాంశం కర్కాటక రాశిని కలిసే ప్రదేశమే ఉజ్జయిని మహాకాళేశ్వరాలయం అని సూర్య సిద్ధాంతం వివరిస్తుంది. దాని ఆధారంగా భూమిపై సమయం, స్థానాల గణన జరిగిందని చరిత్ర ద్వారా తెలుస్తోంది. కాబట్టి శివుడు ఇక్కడ కాలదేవుడిగా పూజించబడతాడు. కాలక్రమంలో బ్రిటిష్ దండయాత్రతో 0 డిగ్రీ మెరిడియన్ రిఫరెన్స్ పాయింట్ చివరికి 1884లో గ్రీన్విచ్కి మారింది. ఇది మహాకాళేశ్వర చరిత్ర. ఎంతమంది శాస్త్రవేత్తలు వచ్చినా ఇక్కడి రహస్యాన్ని ఛేదించలేకపోయారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.